హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూసే వారందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు AP ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకువచ్చిందండి. ఇప్పటికే దివ్యాంగుల పెన్షన్లు రద్దు చేసి దివ్యాంగులు ఎవరైతే తనిఖీకి వెళ్ళి వచ్చారో వాళ్ళలో 40% కన్నా తక్కువ పర్సంటేజ్ వచ్చిన వాళ్ళందరి పెన్షన్లు కూడా తొలగిస్తూ కూడా వాళ్ళకి నోటీసులు అయితే జారీ చేస్తూ ఉన్నారండి. మరి ఈ నేపథ్యంలోనే కొత్త పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి నేపథ్యంలో 50 సంవత్సరాల పెన్షన్తో పాటు మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా కేవలం భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలకు మాత్రమే స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద దాదాపుగా 1,00,000 మందికి ఈ యొక్క పెన్షన్ అయితే మంజూరు చేశారు. AP రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు నెలలో మరి మిగిలిన వాళ్ళందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేస్తారని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి AP సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ఈ నెల 20వ తేదీన నిర్ణయం తీసుకుని 25 నుంచి కూడా కొత్త పెన్షన్స్కి అవకాశం ఇవ్వబోతున్నట్లు మనకు సమాచారం అయితే ఉందన్నమాట. అయితే ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామని చెప్పారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు సంబంధించి 50 సంవత్సరాలకి పెన్షన్ అందుబాటులోకి వస్తుంది. దీంతో పాటుగా ఇప్పటికే జరుగుతున్నటువంటి పెన్షన్ తనిఖీలో ఎవరైతే పెన్షన్లు కోల్పోయారో వాళ్లకు మళ్ళీ తిరిగి పెన్షన్ అప్లై చేసుకోవటానికి అవకాశం కూడా కల్పించబోతోంది మన AP రాష్ట్ర ప్రభుత్వం అనమాట. అంటే చాలామందికి ఎవరైతే ఆ వికలాంగ పెన్షన్స్ తీసుకుంటూ ఉన్నారో అలాంటి వారందరికీ కూడా డౌట్ వచ్చిన వాళ్ళందరిపైన కూడా వారి పెన్షన్స్ అనేవి రద్దు చేయడం అయితే జరిగిందనమాట. అలాగే వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, ఒంటరి మహిళా పెన్షన్, నేతన్న, అలాగే గీత కార్మికులు, డప్పు కళాకారులకు అన్ని కేటగిరీల వాళ్ళకి సంబంధించి ముఖ్యంగా దివ్యాంగుల పెన్షన్ కూడా ప్రభుత్వం కొత్త పెన్షన్స్కి అవకాశం ఇవ్వబోతోందనమాట. మరి పెన్షన్లకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఈరోజు నేను మీకు వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మరి ఎవరైతే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వారందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని అయితే దృష్టిలో పెట్టుకుని ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్స్కి సంబంధించి ఏదైతే అవకాశాలు ఉన్నాయో ఆ వివరాలన్నీ కూడా నేను మీకు ఈరోజు వీడియోలో తెలియజేస్తాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మరి ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా చేయటం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీ ద్వారా విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి.
మరి మన ఛానల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమగ్ర సమాచారం అనేది ఎప్పటికప్పుడు నేను మీకు అందజేస్తూ ఉంటాను అనమాట. వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేసి ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే చెప్పబోతున్నారండి. మరి ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో ఆ దివ్యాంగుల్లో ఎక్కువ శాతం మంది అనర్హులు ఉన్నారని చెప్పి అలాంటి పెన్షన్లన్నీ కూడా మరి తనిఖీ చేయాలని చెప్పి నిలిపివేయడం అయితే జరిగిందండి. మరి ఆ తనిఖీలు కూడా ప్రారంభించి ఎవరికైతే అర్హత లేదో అలాంటి వారి పెన్షన్లన్నీ కూడా తొలగించడం కూడా జరిగిందనమాట. అర్హులకి మాత్రమే పెన్షన్ పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తుందండి. మరి ఈ వెరిఫికేషన్ కూడా చాలా స్ట్రిక్ట్గా చేయడం కూడా జరుగుతుంది. మరి అటువంటి నిజమైన అర్హులకు మాత్రమే ఇక్కడ పెన్షన్స్ పంపిణీ చేయాలన్న ఉద్దేశంతో ఇప్పటికే పెన్షన్ తనిఖీకి ఎవరైతే మనకి ఈ యొక్క పెన్షన్లకి అంటే దివ్యాంగుల పెన్షన్కి సంబంధించి 40% కన్నా తక్కువ వచ్చిందో అలాంటి వారందరికీ కూడా మరి డాక్టర్స్ చేత మరొకసారి టెస్ట్ అనేది చేసి మరొకసారి కన్ఫర్మ్ అనేది చేసి 40% కన్నా తక్కువ వికలాంగత్వం ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ అనేది రద్దు చేస్తున్నట్టు నోటీసులు అయితే ఇచ్చింది AP రాష్ట్ర ప్రభుత్వం. మరి దీంతో పాటుగా ఎవరైతే ఇప్పటి వరకు నోటీసులు తీసుకుని ఇబ్బంది పడుతూ ఉన్నారో, పెన్షన్ పోయింది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉన్నారో, అంటే ఒకవేళ నిజంగా అర్హత ఉండి కూడా ఏదైనా చిన్న చిన్న పొరపాట్ల వల్ల మీ పెన్షన్ కనుక ఆగిపోతే అలాంటి వారు ఎలా ఏ విధమైన టెన్షన్ పడకుండా వారికి కొత్తగా మళ్ళీ అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం అయితే కల్పించబోతుందన్నమాట. అంటే మీకు నిజంగా అర్హత ఉండి ఏదైనా సాంకేతిక కారణాల వల్ల మరి మీకు పెన్షన్ కనుక కోల్పోతే మళ్ళీ మీరు తిరిగి అప్లై చేసుకునే అవకాశాన్ని వాట్సాప్ గ్రీవెన్స్ ద్వారా మీరు మళ్ళీ తిరిగి అప్లై చేసుకోవచ్చు. అలాగే వాట్సాప్ గ్రీవెన్స్ అనే యాప్ ద్వారా మీరు దీనికి సంబంధించి మీరు గ్రీవెన్స్ ద్వారా మీరు ఫిర్యాదులు కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు ఫిర్యాదు చేయటం వల్ల ఒక నెంబర్ ఉంటుందండి, 955000023 అనమాట. ఈ నెంబర్ సేవ్ చేసుకుని వాట్సాప్లో హాయ్ అని పెడితే కనుక మీకు ప్రభుత్వం నుంచి ఒక రిప్లై వస్తుంది. దీంట్లో మీకు కావాల్సిన సేవను ఎంచుకోమని చెప్పేసి వస్తుందండి. అందులో ఉన్న ఆప్షన్స్ని ఎంచుకుని ఇక్కడ మీరు ఫిర్యాదు చేసుకోవచ్చు. అంటే అర్హత ఉండి పెన్షన్ కోల్పోయినటువంటి వాళ్ళందరూ కూడా మిస్ అవ్వద్దండి. ఎందుకంటే నిజంగా అర్హత ఉన్న వాళ్ళు ఎవరికీ కూడా పెన్షన్ అనేది తీసివేయట్లేదు AP ప్రభుత్వం. ఎవరైతే అర్హత లేదో అలాంటి వారికి పెన్షన్ అనేది ఆపివేయడం జరుగుతుందండి. ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక మీరు నేను చెప్పిన ఈ నెంబర్ ద్వారా మీరు ఫిర్యాదు అనేది చేసుకోవచ్చు అనమాట. మీరు ఈ విధంగా ఫిర్యాదు చేసుకుంటే కనుక ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరైతే మరి పెన్షన్లు అయితే ఆగిపోయాయో అలాంటి వారందరికీ కూడా ఒకసారి మళ్ళీ చెక్ చేసి నిజంగా అర్హత ఉంటే కనుక మీకు పెన్షన్ అనేది మళ్ళీ ఇవ్వబడుతుందన్నమాట. ఇది మనకు పెన్షన్ పొందుతున్న దివ్యాంగుల పెన్షన్స్కి సంబంధించిన తాజా సమాచారం అనమాట. ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించిందండి. ఒకవేళ ఎవరికైతే మనకు 80% కన్నా ఎక్కువ పర్సంటేజీ కలిగి మంచానికే పరిమితమై ఉంటే కనుక అలాంటి వారందరికీ కూడా ప్రభుత్వం 15,000 రూపాయల పెన్షన్ ఇస్తూ ఉంటుంది. ఒకవేళ 85% కన్నా తక్కువ ఉంటే మీకు పెన్షన్ అనేది రద్దు చేసి మీ పెన్షన్ని 6,000 రూపాయల పెన్షన్లోకి మార్చడం అయితే జరుగుతుంది. 15,000 రూపాయల పెన్షన్ తీసేసి అదేవిధంగా 6,000 రూపాయల పెన్షన్స్కి మారుస్తూ ఉండడం కూడా జరుగుతూ ఉందండి. అంటే మీరు ఏ పెన్షన్కి అర్హత ఉంటే మీకు ఆ పెన్షన్ని తప్పకుండా AP రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందన్నమాట. ఇక రెండవదిగా చూసుకుంటే కనుక ఎవరైతే 4,000 రూపాయల పెన్షన్ తీసుకుంటూ ఉండి 6,000 రూపాయల పెన్షన్ తీసుకుంటూ ఉండి 40% కన్నా తక్కువ వికలాంగత్వం వచ్చిన వాళ్ళందరికీ కూడా పెన్షన్ రద్దు అయిన పరిస్థితి ఉంటే కనుక వాళ్ళకి ఒకవేళ 60 సంవత్సరాలు ఉంటే వారికి వృద్ధాప్య పెన్షన్ కింద మార్చి నెలకి 4,000 ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా 40% కన్నా తక్కువ ఆ వికలాంగత్వం ఉండి వయసు 60 సంవత్సరాల కన్నా తక్కువ ఉంటే కనుక మీకు వృద్ధాప్య పెన్షన్ కూడా అర్హత ఉండదన్నమాట. అదే వికలాంగులు ఎవరైనా వితంతువులు కానీ ఒంటరి మహిళలు కానీ ఉంటే కనుక వాళ్ళకి ఆ కేటగిరీలో ఈ యొక్క పెన్షన్ అనేది మంజూరు చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీకు ఒకవేళ వికలాంగత్వ పెన్షన్ అనేది రద్దు అయిపోయినా కానీ మీరు ఏ కేటగిరీలోకి వస్తారో చూసి ఆ కేటగిరీకి సంబంధించి పెన్షన్ అనేది మీకు మంజూరు చేయడం అయితే జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కూడా కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉండే వారందరికీ కూడా ఇక్కడ ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. అంటే మనకి కొత్త పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవడానికి అవకాశం కూడా కల్పించబోతున్నామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తాము అని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ 6 హామీల్లో భాగంగా చెప్పడం అయితే జరిగింది. మరి అదేవిధంగా AP రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ చెందిన వారు ఉన్నారో వారందరికీ కూడా 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా హామీ ఇవ్వడం అయితే జరిగింది. మరి సూపర్ 6 పథకాల్లో ఇదొక పథకంగా ఉందండి 50 సంవత్సరాలకే పెన్షన్ అనే పథకాన్ని. మరి ఈ పథకాన్ని కూడా త్వరలోనే ప్రారంభిస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి మనకి మొన్న రీసెంట్గా ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వారందరికీ కూడా ఫ్రీ కరెంట్ అనేది అందిస్తూ ఆయన ఈ పథకాన్ని కూడా ప్రారంభించడం అయితే జరిగిందండి. మరి ముందుగా ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్ చేనేత కార్మికుల ద్వారా ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మరి ప్రతి నెల కూడా ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్లో 4,000 రూపాయలు అందజేస్తారండి. మరి దీనిపైన ఆల్రెడీ ఏర్పాట్లు అనేవి జరుగుతూ ఉన్నాయి. అధికారులు వివరాలన్నీ కూడా సేకరిస్తూ ఉన్నారు. 50 సంవత్సరాలు వచ్చినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏ విధంగా పెన్షన్ పంపిణీ చేయవచ్చు అన్న విషయం పైన కసరత్తులు అనేవి జరుగుతున్నాయండి. అప్లై చేసుకోవడానికి అవకాశం కూడా త్వరలోనే కల్పిస్తామని చెప్పి చెప్పారు. దీంతో పాటుగా 60 సంవత్సరాలు ఎవరికైతే నిండాయో వాళ్ళకి కూడా పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం 2023 డిసెంబర్ నుంచి 2024 నవంబర్ వరకు కూడా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో, ఎవరి భర్త అయితే పెన్షన్ తీసుకుంటూ ఉన్న ఆయన చనిపోతే కనుక వెంటనే ఆ పెన్షన్ని ఆయన భార్యకి ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ తీసుకొచ్చి మరి ఈ పెన్షన్ ద్వారా దగ్గర దగ్గర దాదాపుగా మరి 1 లక్ష మంది మహిళల్ని ఎంపిక చేసి వారికి వితంతు పెన్షన్ అనేది మంజూరు చేసి ఇవ్వడం కూడా జరుగుతుందండి. మరి కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి వాళ్ళకి చెందిన కులాలు ఉన్నారో వారితో పాటుగా అంటే 50 సంవత్సరాల పెన్షన్లతో పాటుగా మిగిలిన పెన్షన్స్ ఏమైతే ఉన్నాయో వారందరికీ కూడా అవకాశం కల్పిస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మీకు 100% ఇక్కడ AP ప్రభుత్వం కొత్త పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చిందండి. ఇచ్చి మీరు తప్పకుండా పెన్షన్ అయితే మంజూరు చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పెన్షన్ జాగ్రత్తగా అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి అన్ని జిరాక్స్లు, డాక్యుమెంట్స్, వృద్ధాప్య పెన్షన్కి అయితే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, వయసు ధృవీకరించే సర్టిఫికేటు, అదేవిధంగా ఆధార్ కార్డులో మీకు 60 సంవత్సరాలు నిండి ఉండాలండి. రెండోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వితంతు పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క భర్త యొక్క డెత్ సర్టిఫికేటు, రేషన్ కార్డు, అలాగే ఆధార్ కార్డు ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉండాలండి. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారందరూ కూడా ఖచ్చితంగా లేటెస్ట్గా తీసుకున్న సదరం సర్టిఫికేటు, అదేవిధంగా ఆధార్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ సదరం సర్టిఫికేట్లో మీకు కనీసం 40% ఆ పైన 85% వరకు కూడా ఈ యొక్క వికలాంగత్వం అనేది మీకు ఉండాలన్నమాట. 85% కన్నా పైన ఉండి వికలాంగత్వం పైన ఉండి మంచానికే పరిమితం అయిపోయిన వారికి 15,000 రూపాయల వరకు పెన్షన్ అనేది ప్రతి నెలగా కూడా అందజేస్తారండి. ఈ విధంగా కొత్త పెన్షన్స్కి అవకాశం ఇచ్చి కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వబోతోంది AP రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ నెల 21 నుంచి కూడా కొత్త పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం అనేది రాబోతుందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా సిద్ధంగా ఉండండి. మరి మనకి కొత్త పెన్షన్స్ అనేవి దీనిపైన దానికి సంబంధించి కసరత్తు ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. మనకి ఇక 2-3 రోజుల్లో అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తారు. అదేవిధంగా సెప్టెంబర్ 1 నుంచి కూడా యొక్క కొత్త పెన్షన్స్ అనేవి పంపిణీ చేయాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ గమనించండి. మరి కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూసుకునే వారందరికీ కూడా ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇదండి వాటి వీడియో చూస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.